హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ అటుకులతో పాయసాన్ని అయితే ఎంతో కమ్మగా చేసి చేశారంటే నోటిలో వెన్నలా కరిగిపోతుంది. అండ్ మనం దీన్ని బెల్లంతో అయితే అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నాం. పాలు వేసినా సరే విరగకుండా ఎలా చేయాలో చూసేయండి. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఇష్టమైన అటుకుల పాయసాన్ని అయితే నైవేద్యంగా సమర్ప. లోతుగా ఉండే ఒక గిన్నెని తీసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయ్యాక వాటిని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకొని సైడ్కి పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇంకో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే పెసరపప్పును అయితే వేసేసుకోవాలి. పెసరపప్పు అనేది మీడియం ఫ్లేమ్లో దోరగా వేపుకోవాలి. మనకి లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే పెసరపప్పు అనేది వచ్చేసేయాలి. ఒక కప్పు వరకు అయితే అటుకులను కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం ఒకే కప్తో మొత్తం కూడా మనం ఏ ఇంగ్రీడియంట్ తీసుకున్నా సరే ఒకే కప్తో అయితే మెజర్ చేసేసుకోవాలి. మనకి ఈ రెండు కూడా బాగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మళ్ళీ తిరిగి అదే గిన్నెని పెట్టేసి ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఒక కప్పుకి మూడు కప్పుల వరకు పాలను పోసేసి ఒక కప్పు వరకు అయితే వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. లేదు పూర్తిగా పాలతో అయినా చేసేసుకోవచ్చు, లేదా నాలుగు కప్పులు పాలు యాడ్ చేసేసైనా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏం డిఫరెంట్ కూడా ఉండదు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది, కమ్మగా. ఈ పాలు అనేది మనం హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి మరగబట్టించుకోవాలి. పాలంతా మనకి ఒక రెండు మూడు పొంగుల వరకు అయితే రావాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి. రెండు మూడు పొంగులు వచ్చినాక మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పెసరపప్పు అటుకులను అయితే ఇందులోకి వేసేసేయాలి. మొత్తం కూడా ఒకసారి మొత్తాన్ని కూడా ఒకసారి కలిసేటట్టుగా అయితే మొత్తం కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి మొత్తం కూడా ఈవెన్గా అనేది కుక్ అవుతుంది. ఈ లోపల మనం బెల్లాన్ని అయితే కరబెట్టేసుకుందాం. ఒక చిన్న బౌల్ ఏదైనా తీసుకొని ఏ కప్పు అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్తో బెల్లాన్ని అయితే వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి మొత్తం కూడా బెల్లం కరిగితే సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ తినే వరకు వన్ కప్ వరకు వేసుకోవచ్చు. లైట్ స్వీట్ తినే వాళ్ళైతే ముప్పావు కప్ వరకు అయితే మనకి ఈ పాయసానికి కరెక్ట్గా సరిపోతుంది. మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి మంచిగా అనేది కుక్ అయిపోతుంది. పెసరపప్పు కొంచెం చేతితో తీసి మ్యాష్ చేస్తే సరిపోతుంది. మనకి పెసరపప్పు ఉడికిపోతే ఆల్మోస్ట్ పాయసం రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, మనం మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ స్టిక్కీనెస్ అనేది వచ్చేస్తుంది. ఇలా కుక్ అయితే సరిపోతుంది. లాస్ట్గా దించేటప్పుడులో మనం దీన్ని ఇలాచి ఒక టేబుల్ స్పూను, అలాగే టెంపుల్ దగ్గర ప్రసాదం తీసుకుంటాం కదా, అప్పుడు వచ్చే స్మెల్ రావడం కోసం అని చెప్పి ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం అయితే మ్యాష్ చేసి వేసాను. అలాగే మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసి దీన్ని అనేది పూర్తిగా చల్లారిపోనివ్వాలి. స్టవ్ పైన దించేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసి మనం మూత పెట్టేసి అయితే వన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసేయాలి. వన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలాగ మొత్తం కూడా చిక్కగా అయిపోతుంది. మనం బెల్లం వాటర్ వేస్తే మళ్ళీ లిక్విడ్ మనకి ఈ పాయసం అనేది కంప్లీట్గా కూడా చల్లగా అయిపోవాలి. అటువైపు బెల్లం వాటర్ కూడా పూర్తిగా చల్లగా అయిపోవాలి. రెండు చల్లగా అయ్యేటప్పుడు మాత్రమే మనము ఇందులోకి అనేది యాడ్ చేయాలి బెల్లం వాటర్. అప్పుడే మనకి పాలు అయితే విరగకుండా అయితే చా ఉంటుంది. లేదంటే ఏది మాత్రం వేడిగా ఉన్నా సరే పాలు అనేది విరిగిపోతుంది. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనం అటుకుల పాయసాన్ని అయితే రెడీ చేసేయచ్చు. ఎంతో రుచిగా కమ్మగా నోట్ల వెన్నలా కరిగిపోయే అటుకుల పాయసాన్ని అయితే ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఇష్టమైన అటుకుల పాయసాన్ని చేసి నైవేద్యంగా పెట్టేసేయచ్చు. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఛానల్ అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.